శ్రీ గురుభ్యో నమః. కుజదోషం. కుజదోషం ఉన్నవారికి వివాహం, ఆర్థిక సమస్యలు, కోపం, మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యలు ఉంటాయి. నివారణకు కుంభ వివాహం, ఉపవాసం, మంత్రాలు, దాన ధర్మాలు, ఆలయ దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తూ ఉండాలి. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజగ్రహం గృహంలోని ఒకటి, రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండవ స్థానంలోకి వచ్చినప్పుడు మంగళదోషం ఏర్పడుతుంది. ఆ పరిస్థితులలో పుట్టిన వారికి మంగళదోషం కలుగుతుంది. దీన్నే కుజదోషం అని కూడా అంటారు. కుజదోషం అనేది మంచిది కాదు. ఒకటవ స్థానం లగ్నం, రెండవ స్థానం కుటుంబం, నాలుగవ స్థానం సౌఖ్యం, ఏడవ స్థానం వివాహం, ఎనిమిదవ స్థానం వయస్సు, పన్నెండవ స్థానం ప్రాబల్యం. ఈ దోషం రెండు రకాలుగా ఉంటుంది: చిన్న దోషం, పెద్ద దోషం. కుజదోషం యొక్క సమస్య. కుజదోషం ఉన్న మహిళలు వాస్తవంగా ఉంటారు. తమను తాము గాయపరుచుకుంటారు, కటువుగా ప్రవర్తిస్తారు, ఆట పట్టిస్తున్నట్లు చేస్తూ హాని చేసుకుంటారు. అదే కుజదోషం ఉన్న మగవాళ్ళైతే దూకుడుగా ఉంటారు, అనుమానాస్పదంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారు తమ భార్యను ఇంటికే పరిమితం చెయ్యాలని అనుకుంటారు. వారు విధ్వంసపూరిత, అహంకారపూరిత ధోరణిలో ఉంటారు. కుజగ్రహం శక్తి, గౌరవం, స్వాభిమానం, అహంకారం, నమ్మకం, దూకుడు, దృఢ నిశ్చయానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. కుజదోషం ఉన్నవారికి వారి వైవాహిక జీవితంపై ప్రభావం పడుతుంది. ఆర్థిక సమస్యలు కూడా పెరుగుతాయి. మనశ్శాంతి అనేది ఉండదు. మహిళలు, పురుషులు ఎవరికైనా కుజదోషం ఉండవచ్చు. కుజదోషం ఉన్నవారు కోపాన్ని నియంత్రణ చేసుకోలేరు. ఈ జన్మలో తమ భాగస్వామిని ఎవరైతే సరిగా చూసుకోరో వారు వచ్చే జన్మలో కుజదోషంతో పుడతారని శాస్త్రం చెబుతోంది. కుజదోషం ఉన్నవారికి చాలా శక్తి ఉంటుంది. దాన్ని సరిగా ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. కుజదోషం ఉన్నవారు మంగళవారం పుట్టి ఉంటే కుజదోష ప్రభావం కనిపించదు. ఇద్దరు కుజదోషం ఉన్నవాళ్ళు పెళ్లి చేసుకుంటే సమస్యలు అనేవి ఉండవు. కుజదోషంతో నష్టాలు. వైవాహిక జీవితంలో ఊరికనే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వ్యక్తులకు శత్రువులు కూడా పెరుగుతారు. చిన్న వాదనలు ఒక్కొక్కసారి హింసకు దారితీస్తాయి. వివాహ సమస్యలు ఉంటాయి. ఉద్యోగంలో సంతృప్తి కూడా ఉండదు.
కుటుంబంలో మిగతా వారిపై ఆధిపత్యం చెలాయించాలని చూస్తూ ఉంటారు. ఆర్థిక సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. మనశ్శాంతి అనేది ఉండదు. తల్లిదండ్రుల ఆస్తిని వారసులుగా కాపాడలేరు. బద్ధకస్తులవుతారు. ఉన్న స్థితిని కూడా కోల్పోతూ ఉంటారు. కంటి సమస్యలు వస్తాయి. అలాగే విశ్రాంతి అనేది ఉండదు. నమ్మకం ఉండదు. స్వాభిమానం కూడా ఉండదు. కుజదోషం ఎలా నివారణ చేసుకోవాలి? కుంభ వివాహం చేసుకోవాలి. మరో కుజదోషం ఉన్నవారిని పెళ్లి చేసుకోవాలి. ఉపవాసం ఉండాలి. మంత్రాలు జపిస్తూ ఉండాలి. దాన ధర్మాలు చెయ్యాలి. ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాతే పెళ్లి చేసుకోవాలి. నవగ్రహ ఆలయాలు, ఆంజనేయ స్వామి ఆలయాలను దర్శించాలి. అలాగే కుజదోష నివారణకు పన్నెండు రోజుల పాటు రోజుకు తొమ్మిది సార్లు సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి పారాయణం చేయండి. అలాగే ఒకసారి వల్లి దేవసేన అష్టోత్తర శతనామాలు కూడా చదవండి. అష్టమూలికా తైలంతో సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయాలి. శని ఆది సోమవారాల్లో రాహుకాలంలో ఇలా చేసుకుంటే మంచిది. దీపాన్ని వెలిగించేందుకు ఎర్రటి ఒత్తులు వాడితే మంచిది. కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య మాలా మంత్రం నలభై రెండు రోజుల పాటు రోజుకు ఒకసారి పారాయణం చేయాలి. సుబ్రహ్మణ్య కరవలాంబ స్తోత్రం పదకొండు రోజుల పాటు రోజుకు ఎనభై సార్లు చదవాలి. కుజదోష నివారణకు శివాలయంలో ఏకరుద్రాభిషేకం చేయించాలి. ఏడు మంగళవారాలు ఇలా చేయాలి. ఉదయం ఏడు గంటల లోపు చేసుకుంటే మంచిది. ఆదివారం రాహుకాలం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల లోపు నిమ్మకాయ డొప్పలో దీపారాధన చేయాలి. తర్వాత సుబ్రహ్మణ్య అష్టకం చదవాలి. నాగుల పుట్టను దర్శించుకున్నప్పుడు పుట్టమన్ను చెవికి ధరించాలి. అష్టమూలికా తైలంతో సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయాలి. శని ఆది సోమవారాల్లో రాహుకాలంలో ఇలా చేయాలి. దీపం వెలిగించేందుకు ఎర్రటి ఒత్తులు వాడాలి. కుజదోషం ఉన్నప్పుడు పెళ్లి సంబంధ విషయాలపై తగిన రత్నాన్ని వాడాలి. స్వస్తి, శుభమస్తు.